Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Andhra Pradesh లో 2014లో ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం అమరావతిని రాష్ట్ర రాజధానిగా ప్రకటించింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనా సౌలభ్యం, అధికార వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానుల విధానాన్ని తెరపైకి తీసుకువచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఏపీకి అమరావతి ఏకైక రాజధాని అంటూ మే 2న ఇప్పుడు మళ్ళీ ఏపీకి అమరావతి ఏకైక రాజధాని అంటూ నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా రాజధాని పునర్నిర్మాణ పనులకు ప్రారంభోత్సవం చేస్తుంది కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం రాజధానులుగా ప్రకటించిన Kurnool, విశాఖకు సంబంధించి ప్రభుత్వ కార్యాలయాలు ఏమైనా తరలించిందా? ప్రభుత్వం వాటి పరిస్థితి ఏంది? ప్రస్తుతం వాటి పరిస్థితి ఏంటి? మూడు రాజధానుల అంశం పూర్తిగా పక్కకు పోయినట్లేనా? జగన్ ప్రతిపాదించిన ఈ అంశం ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉందో తెలుసుకుందాం. అమరావతిపై మాకు వ్యతిరేకత లేదు, కానీ అభివృద్ధి అంతా ఒక్కచోటే కేంద్రీకృతం కాకూడదు, అందుకే వికేంద్రీకరణ జరపాలి అంటూ 2021 డిసెంబర్ 15న అసెంబ్లీలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రకటన ఇది. ఈ ప్రకటన తర్వాత జగన్ విశాఖకు కేంద్రంగా చేసుకొని పాలన సాగిస్తానని పలుమార్లు ప్రకటించారు. దీన్ని వ్యతిరేకిస్తూ అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలంటూ విపక్షాలు, అమరావతి రైతులు ఆందోళన చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. Kurnool లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తానని కూడా అప్పటి సీఎం, మంత్రులు ప్రకటించారు. ఇటు విశాఖ, అటు Kurnool లో కొన్ని ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేస్తామని, వాటన్నిటికీ అనుసంధానంగా మరికొన్ని కార్యాలయాలు కూడా వస్తాయని ప్రచారం జోరుగానే జరిగింది. మూడు రాజధానుల విధానంలో భాగంగా Kurnool ను న్యాయ రాజధానిగా ప్రకటించారు. అయితే అక్కడ న్యాయస్థానానికి సంబంధించి హైకోర్టును ఏర్పాటు చేస్తామని వైసీపీ ప్రకటించింది. అయితే న్యాయపరమైన అంశాల కారణంగా వికేంద్రీకరణలో చట్టాన్ని వెనక్కి తీసుకుంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన YSR Congress party TDP, Janasena, BJP కూటమి అధికారంలోకి రాగానే ఎన్నికల హామీలో ఇచ్చినట్లుగానే Kurnool లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. దీనికి అనుగుణంగా కేంద్రానికి సిఫారసు కూడా చేసింది. 2024 నవంబర్ 20 ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకు Kurnool లో హైకోర్టుకు బదులుగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలను Kurnool లో ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆయా సంస్థలు అమరావతికి తరలించే అంశం పరిశీలనలో ఉందంటూ వార్తలు రావడంతో రాయలసీమ ప్రాంత వాసుల నుంచి బాగా నిరసన సెగలైతే వ్యక్తమయ్యాయి. దీంతో Kurnool నుంచి ఏ సంస్థను, ఏ కార్యాలయాన్ని తరలించబోమని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ స్పష్టత ఇచ్చారు. లోకాయుక్త, హెచ్ఆర్సీ వంటివి Kurnool లోనే ఉంటాయని సీఎం చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల విధానానికి సంబంధించి మరో కీలకమైన అంశం విశాఖ. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విశాఖలో ఋషికొండలో పర్యాటక ప్రాంతానికి సంబంధించి రిసార్ట్స్ డెవలప్మెంట్ కోసం 500 కోట్ల ఆధునీకరణ పనులు ప్రారంభించారు. రిసార్ట్స్ ఆధునీకరణకు అంత ఖర్చు ఎందుకు పెడుతున్నారో వైసీపీ ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. ప్రస్తుతం ఈ భవనాలు ఏం చేయాలనే దానిపై కూటమి ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. Andhra Pradesh, తెలంగాణ మధ్య నదీ జలాల పంపిణీ వ్యవహారాలు చూస్తే కృష్ణా గోదావరి నదీ జలాల వాటికి సంబంధించి బోర్డులు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. వాటిలో కృష్ణానది యాజమాన్య బోర్డు Visakhapatnam నికి తరలించడానికి 2021 జనవరిలో ఏపీ ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. కృష్ణానదికి సంబంధం లేని ప్రాంతంలో బోర్డు ఏర్పాటు చేయడం తగదని ఆ నిర్ణయం పట్ల పలు అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయి. ప్రభుత్వం మాత్రం విశాఖ అన్నిటికీ అనుకూలంగా ఉండే ప్రాంతమని చెప్పుకొచ్చింది. విశాఖలో బోర్డు ఏర్పాటుకు అభ్యంతరం లేదని, తరలింపు కోసం యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు మెంబర్ సెక్రటరీ మీనా జలశక్తి మినిస్టర్కు లేఖ రాశారు. అయితే అది అప్పటికి కార్యరూపం దాల్చలేదు. ఒక ప్రభుత్వ కార్యాలయాన్ని విశాఖ తరలించేందుకు జగన్ ప్రభుత్వం చేసిన ప్రయత్నాల్లో ఇదొక్కటే అని చెప్పుకోవాలి.
Subscribe to One India and never miss an update.